Hi friends, welcome to our channel Mini TV. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పనీర్, మిల్కీ మిస్ట్ పనీర్ కర్రీ. అయితే ఈరోజు ఈ పనీర్ కూర ఎలా తయారు చేయాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. Let's go friends. Friends చూసారా, చక్కగా దాన్ని పన్నీర్ని ఆ రేపర్లో నుంచి మనం సపరేట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ పన్నీర్ని మనం ఇట్లా ఒక్కసారి అలా లైట్గా కడిగేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువసేపు ఉంచినా చూస్తున్నారు కదా, దానిలో నుంచి ఆ పాలకు సంబంధించిన ఆ ఫ్లేవర్ కాదు, ఏదో సంథింగ్ దానిలో నుంచి బయటికి సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్గా ఒక్కసారి అలా కడిగేసి దీన్ని బయటకు తీసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏంటంటే దీన్ని పీసెస్ చేసి కడగకూడదు, ఇలా డైరెక్ట్గా కడిగేసుకోవాలి. పీసెస్ చేస్తే ఏమవుతుందంటే దానిలో నుంచి మొత్తం సపరేట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇట్లా ఒక్కసారి తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈలోపు మనం ఇదిగోండి పనీర్ కర్రీలోకి కావాల్సినటువంటి ఉల్లిపాయ టొమాటో పేస్ట్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఉల్లిపాయ టమాటో ఇంకేం వేసామమ్మా, పచ్చిమిర్చి, మూడు చక్కగా ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారుగా, వీటిని మనం ఒక షేప్లో కట్ చేసేసుకుందాము. హ్యాపీ బర్త్డే టు you అని పాడుకుందాం ఫ్రెండ్స్. ఇలా కట్ చేసేటప్పుడు ఇలా బ్లాక్స్లో కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టాము, అందువల్ల కొంచెం గడ్డ కట్టింది అంతే. మనకి సైజుని బట్టి మీకు ఎలా కావాలో అలా పీసెస్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చక్కగా అలా బ్లాక్స్ కట్ చేసుకుందాం స్క్వేర్ షేప్లో. చూసారా ఫ్రెండ్స్, నీట్గా ఉంది కదూ. అదిగోండి. నిన్ను స్తుతింతును కష్టమేమైనా కానీ నిన్ను విడువను ప్రభు, స్తుతులివిగో. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం తాచి పెట్టేసుకున్నాం, స్టవ్ వెలిగించేసుకున్నాం, ఆయిల్ పోసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కొంచెం హీట్ ఎక్కాలి ప్యాన్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్యాన్లో ఆయిల్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ పన్నీర్ పీసెస్ని కొంచెం లైట్గా ఆయిల్లో వేయిద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే డైరెక్ట్గా వేయడం వల్ల ఏమవుద్దంటే పీసెస్ పీసెస్గా విడిపోతాయి. విడిపోకుండా ఉండాలంటే దీన్ని మనం ఫస్ట్ ఈ ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇలా మనం ఈ పన్నీర్ పీసెస్ని అన్నిటినీ చక్కగా చూస్తున్నారు కదా, ఇట్లా ఆయిల్లో లైట్గా ఒక హాఫ్ మినిట్ 1 మినిట్ వేయించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మన పన్నీర్ పీసెస్ ఫ్రై అవుతున్నాయి.
ఒక్కసారి మనం కలుపుదాం ఫ్రెండ్స్, అటు వెనక్కి తిప్పుదాం, జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా ఈ గరిటతో రావట్లేదు ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ మా అమ్మ ఈ గరిట అంటే అట్లు పెనం ఉంటుంది కదా, అట్లు దాన్ని ఏమంటారమ్మా, కాడ, దాంతో తిప్పుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అట్లా లైట్గా రోస్ట్ చేద్దాము ఫ్రెండ్స్. చూసారుగా, ఇట్లా లైట్గా ఫ్రై చేసుకుని ఇంకో చూడండి ఇట్లా సపరేట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. అదిగోండి చూసారు కదా, చక్కగా ఫ్రై అయినాయి, తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారుగా, ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది. చక్కగా మనం వీటిని రోస్ట్ చేసేసుకున్నాము లైట్గా. ఇప్పుడు మనం ఇందాక చెప్పినటువంటి ఈ మసాలా మిశ్రమాన్ని ఇదే ఆయిల్లో యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. వేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, అవి తరకలు తరకలు వచ్చి మన ఆయిల్ మన మీద పడకుండా జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం చక్కగా వేయించుకుందాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అడుగు అంటకుండా దీనిని చక్కగా మనం అటు ఇటు కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈలోపు పనీర్ కడుక్కున్న వాటర్లోనే మా అమ్మ చూసారా చక్కగా ఈ కరివేపాకుని కూడా స్నానం చేయిస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం నీట్గా వాష్ చేసుకుని కర్రీలోకి వేసేస్తాం
స్ట్రగల్.
ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మధ్యలో మా అమ్మ పాట పడింది, ఈలోపు కరివేపాకుని కూడా ఇలా వేసుకుని మనం చక్కగా కలిపేసుకుందాము.
అది ఏమైన గాని నిన్ను స్తుతించెదను.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కరివేపాకు వేసాం కదా, దాంతోపాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చేసేసారు, ఇప్పుడు కలుపుకుందాం. ఈలోపు ఈ పన్నీర్ ముక్కలు చూసారా, నన్ను ఎప్పుడేస్తారు అన్నట్టుగా చూస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది ఒకటి వేసేద్దాం నోట్లో, నన్ను ఎప్పుడు వేస్తారు మీరు అన్నట్టుగా చూస్తున్నాయి పాపం. వేద్దాం వేద్దాం, వెయిట్ చేయండి ఒక 2 మినిట్స్. ఈలోపు ఇవి కూడా మగ్గిపోతున్నాయి. ఏంటమ్మా ఫ్రెండ్స్, ఈలోపు మనం ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ టైంలో ఉప్పు వేసుకుంటే చక్కగా దానిలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది, మగ్గుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడు కలిపేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఉప్పు వేసాం కదా, అది మగ్గుతూ ఉంది. ఇప్పుడు మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
ఒక టేబుల్ స్పూన్, మొత్తం మీద ఒక టేబుల్ స్పూన్ చాలు ఫ్రెండ్స్. ఇది చిన్నది, మేము వేసేది ఐస్ క్రీమ్ స్పూన్ ఇదిగోండి. అందుకే ఇప్పుడు ఫ్రెండ్స్ ఈలోపు మా అమ్మ మా నాన్నకి ఇదిగోండి పరాటా డీమార్ట్లో మనకు అమ్ముతారు ఫ్రెండ్స్ చక్కగా. మనం బయట ఒక్కొక్క పరోటా తినాలంటే 35 రూపీస్ 40 రూపీస్ అవుతుంది మినిమం. దాంతో పోల్చుకుంటే 53 రూపీస్ 55 రూపీస్కే మనకు చక్కగా 5 వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ చపాతీ, ఈ పరోటాలు కానీ చపాతీ కానీ. మేమైతే ఇలా పరోటాలు తెచ్చేసుకుంటున్నాం రెడీమేడ్గా. చూడండి అది కాళ్ళకు చాలా బాగుంటుంది. ఈలోపు మన పనీర్ కూర రెడీ అవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పనీర్ కూరలో కారం వేద్దాం, చక్కగా కలుపుదాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇట్లా మలబార్ పరోటా అని వస్తుంది డీమార్ట్లో, చూసారా? దీనిలో 5 ఉంటున్నాయి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇది కాలుతుంది చూసారా? దీని ప్రైస్ వచ్చేసి 80 రూపీస్ 105 రూపీస్ అంట. ఇదిగోండి, కానీ మనకి డీమార్ట్లో స్పెషల్ ప్రైస్ 53 రూపీస్ అట్లా పడుతుంది. వర్తే ఫ్రెండ్స్, తీసుకోవచ్చు. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇదిగోండి ఈలోపు మన పరాటా కూడా వేడి వేడిగా చూసారా ఎంత బాగుందో అయిపోతుంది. ఈలోపు మన పనీర్ కూరలో కూడా వాటర్ వేసుకునే టైం వచ్చింది ఫ్రెండ్స్. వాటర్ వేసేసింది మా అమ్మ, చక్కగా కలుపుతుంది ఇప్పుడు. చూసారు కదా, వాటర్ వేసేసుకుందాం. పన్నీర్ కూడా ఉడుకుతుంది, సారీ పరోటా కూడా. ఫ్రెండ్స్ చూసారుగా పరోటా కూడా చక్కగా వేడివేడిగా ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా తినేస్తారు ఈలోపు. మన పన్నీర్ కూర ఏమో వెయిట్ చేస్తుంది నన్ను ఎప్పుడు వేస్తారా అని. ఇంకొంచెం బబుల్స్ వచ్చినాక వేయాలి ఫ్రెండ్స్, ఈ టైంలో వేయకూడదు, ఇరిగిపోతాయి. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు మన ఈ వాటర్లో నుంచి బబుల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఒక 1-2 మినిట్స్ వెయిట్ చేస్తే బబుల్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి పరోటా కూడా చక్కగా ఎంత బాగుందో. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా మలబార్ పరోటా, ఇది డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి పరోటా ఇట్లా ఉంది. చేతి అమ్మా చూసారా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా ఇప్పుడు బబుల్స్ స్టార్ట్ అయినాయి. ఈ టైంలో మనం పన్నీర్ పీసెస్ కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? మా అమ్మ కలుపుతున్నారు. 2 వేసేసాం. చూసారుగా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఫ్రెండ్స్ అందరూ కాజు పన్నీర్ అని, పాలక్ పన్నీర్ అని, చికెన్ పన్నీర్ అని, బటర్ పన్నీర్ అని ఇలాంటివి చేసుకుంటారు. కానీ అందరి ఇళ్ళల్లో కూడా కాజు ఉండాలని రూల్ ఏం లేదు కదా. డైరెక్ట్గా ఒక 100 రూపీస్తో మనం ఇదిగోండి ఇట్లా తెచ్చేసుకుంటే ఇలా చిన్నది చూపించాను కదా, మిల్కీ మిస్ట్ పన్నీర్ అంట. దీని ప్రైస్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, కనపడట్లేదు, బ్లర్ వచ్చింది. ఇదిగోండి అదిగోండి ఫ్రెండ్స్, 128 రూపీస్ ఫ్రెండ్స్. ఇది కూడా డీమార్ట్లోనే మనకి 100 రూపీస్కి అట్లా వస్తుంది. చూసారు కదా, దీనిలో ఉన్న పన్నీర్ కాస్త ఇప్పుడు దీనిలో బాయిల్ అవుతూ ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ టైంలో దీనిలో మనం గరం మసాలా ఏం వేయలేదు కాబట్టి మా అమ్మ ఈ టైంలో ఏం చేస్తానంటే, మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, మా ఇంట్లో ఉండే సీక్రెట్ మసాలా, సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు చక్కగా రోస్ట్ చేసి ఫ్రై చేసి ధనియాల పొడి నీకు చెప్పాను కదా మేము. ఇప్పుడు దీనిలో ఒక ఎల్లుల్లిపాయ వేసి దాన్ని బాగా కొడదాం ఫ్రెండ్స్. ఈలోపు మన పనీర్ కూర కూడా చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఇదిగోండి ఉడుకుతుంది. మా అమ్మ వెనకాల అది దంచుతున్నారు కదా, అందుకే ఈ సౌండ్. ఇది చూడండి ఎంత బాగుందో. తర్వాత దానిలో ఈ మసాలా వేసేసుకుందాం ఫ్రెండ్స్, దంచుకున్న మసాలాని వేసేసుకుందాం. చూసారు కదా,
దీనిలో గరం మసాలా వేయలే, చెక్క మొగ్గ.
ఎక్కువ ప్రతి కూరలో మనం ఏమీ మసాలా యాడ్ చేసుకోవాల్సిన లేదు ఫ్రెండ్స్. అసలే వచ్చేది ఎండాకాలం కాబట్టి మనకి ఊరికే వేడి చేస్తుంది కాబట్టి కొంచెం తక్కువ తక్కువ మసాలాలు వేసుకుందాం ఫ్రెండ్స్. మీ గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మీరు చూసుకోండి. మేమైతే గ్రేవీ అసలు ఉంచుకోం ఫ్రెండ్స్, చాలా దగ్గరగా తీసుకొచ్చేసి తింటాము. చూస్తున్నారు కదా, ఇంకా కొంచెం ఒక 2-3 మినిట్స్ దీన్ని ఇంకా ఇలాగే మగ్గబెడతాము. చూసారుగా ఫ్రెండ్స్, దీనిలో నుంచి ఆయిల్ అనేది చక్కగా బయటకు తేలుతుంది. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంది కదా. ఈ టైంలో కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, లాస్ట్లో లైట్ గార్నిషింగ్ కోసం. చూసారు కదా, ఇదిగోండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుని ఒక్కసారి ఒక్క నిమిషం అలా ఉంచుదాం ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆపట్ల సిమ్లో పెట్టారు,
సిమ్లో పెట్టారంట, ఆపట్లేదంట. దీన్ని ఇంకెంతసేపు మగ్గించాలమ్మా
అయిపోయింది
ఫ్రెండ్స్? అట్లాగే లాస్ట్లో ఒక 2 ఇలాచీ కూడా కొట్టి లాస్ట్లో ఫైనల్ టచ్లో వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పటికే ఇది చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాచీ కూడా వేసేస్తున్నారు. దంచి తయారు చేస్తారు అత్తమ్మ అన్నట్టుగా అన్నీ దంచే వేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి పనీర్. ఫ్రెండ్స్, ఈ టైంలో మనం ఒక్కసారి ఉప్పు అనేది చూసుకుందాం ఫ్రెండ్స్. కాలింది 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 ఫ్రెండ్స్. అమ్మకి కాలిందమ్మా?
చప్పకుంది.
చప్పగా ఉందంట ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకసారి కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము.
సాల్ట్
ఇదిగోండి ఫ్రెండ్స్ సాల్ట్.
స్టవ్ ఆపేస్తున్నా.
అప్పుడే ఉప్పేస్తావుగా
ఆపేస్తున్నా ఇప్పుడు.
ఫ్రెండ్స్. ఒక్కసారి అమ్మ ఉండు ఒక్కసారి. ఫ్రెండ్స్ చూసారు కదా, మన వేడి వేడి పన్నీర్ కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా? వావ్. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీకు కనుక ఈ కూర నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay friends, bye.